హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ తెల్ల వంకాయలు పల్లీలు ఫ్రై. ఇది చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పల్లీల్ని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుని, పల్లీలు చల్లారినాక మిక్సీ జార్లో వేసుకుని క్రష్ చేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి దానిలోకి అల్లం ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేయించాలి. తర్వాత తాలింపుకి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై అయినాక కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించాలి. ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేయాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని టేస్ట్ సరిపడా అలా ఫ్రై చేసిన తర్వాత వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేయాలి. అలా మగ్గిన తర్వాత పసుపు, కారం వేసి మరికొద్దిసేపు ఫ్రై చేయాలి. వంకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత చూసారా, వంకాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయి. తర్వాత ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలి. ఇది పప్పుచారులోకి, మజ్జిగ చారులోకి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.